Come to Vizag. Yeah, so మీ వైజాగ్ వస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉంది అసలు?
వైజాగ్ అంటే నెక్స్ట్ లెవెల్. అయినా నేను వైజాగ్ మహాసముద్రం అంతా నేను ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వైజాగ్లోనే షూట్ చేశా. ఆ, అసలు వైజాగ్ వస్తుంటే అది ఒక రకమైన హ్యాపీ అనుభూతి. ఎందుకంటే వైజాగ్లో సముద్రం ఉంది. సముద్రం ఉన్న చోట ఉన్న వాళ్ళందరూ రొమాంటిక్ ఫెలోస్ నా ఉద్దేశం ప్రకారం. అందుకే వైజాగ్ అంటే నాకు చాలా ఇష్టం.
సో వైజాగ్లో మీకు ఇష్టమైన ప్లేస్ ఏమైనా ఉన్నాయా సార్?
ఆ, ఉంది నాకు. ఆ, జాలర్పేట నుంచి లోపలికి వెళ్ళిపోయి వెళ్ళిపోతే సీ దగ్గర నేను మహాసముద్రంలో సెట్ కూడా వేశా.
ఓకే
అందరూ అనుకోవచ్చు అదేంటి జాలర్పేట అన్నాడు మాస్ ఏరియా అది అని చెప్పి. నో, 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 అక్కడ లోపలికి వెళ్తే అక్కడ మొత్తం పడవలు అన్నీ పెట్టుంటాయి. అన్నీ అసలు ఒక అంత ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ బోట్స్ అన్నీ పెట్టుంటాయి.
ఓకే
సో ఆ ఏరియా నాకు చాలా
mangalavaaram movie release అయిన తర్వాత లైక్ ప్రేక్షకుల నుంచి లైక్ మంచి స్పందన వస్తుంది కదా సార్, సో దాని గురించి ఏమైనా ఫ్యూ వర్డ్స్ చెప్పండి.
ఉమ్, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే నాకు ఆర్ఎక్స్ హండ్రెడ్ కన్నా ఎక్కువ పేరు తీసుకొచ్చింది mangalavaaram.
యా,
ఆ టెక్నికల్గా కానివ్వండి, నన్ను నన్ను డైరెక్టర్గా ఒక టెన్ స్టెప్స్ పైకి తీసుకెళ్ళి కూర్చోపెట్టింది ఇది mangalavaaram. ఆ, ఇందులో ఉన్న గాఢత, స్టోరీలో ఉన్న గాఢత కానివ్వండి, మ్యూజిక్, సౌండ్ సైడు, సో వీటన్నిటి గురించి ఆడియన్స్ మాట్లాడుతున్నారంటే అసలు మామూలు హ్యాపీగా లేదు. ఎస్పెషల్లీ యూత్ చూస్తున్నారు, కుర్రోళ్ళు చూడాలి, ఇంకా కుర్రోళ్ళు చూస్తున్నారు, అమ్మాయిలు చూడాలి. ఏమైంది రండి చూడండి mangalavaaram.
లైక్ ఇది అన్ని ఏజ్ గ్రూప్.
అందరికీ సరిపోతుంది. బయట అనుకుంటున్నాం అన్ని అబద్ధాలు. ఒక్క ఎక్స్పోజింగ్ షాట్ కానీ వల్గర్ షాట్ కానీ అటువంటి ఏమీ ఉండవు. కంప్లీట్ ఒక new age story, new type of movie ఇది. ఈ type of thriller one of the best thriller in recent times అని చెప్పి అంటున్నారు అసలు సౌత్లోనే.
Congratulations on the movie success sir.
Thank you, thank you,
ఇలాంటి సినిమాలు మరెన్నో రావాలని కోరుకుంటున్నాం.
thank you, thank you.
So Vizag వచ్చారు కదా, సో మీకు ఎట్లా ఆ ఫీలింగ్ ఎట్లా ఉంది? లైక్ వైజాగ్ చూస్తే ఏమనిపిస్తుంది?
ఒకప్పుడు చూసిన వైజాగ్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. అంటే బ్యాంకాక్, సింగపూర్ ఇలా వెళ్ళాలనిపిస్తుంది కదా. కమింగ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో నాకు అక్కడ ఎక్కడికి వెళ్ళాలని అసలు ఆ థాటే రాదు. మోస్ట్లీ అంత వైబిలిటీ, అంత స్పేస్ కానీ, అంత కల్చర్ అట్మాస్ఫియర్ కానీ చాలా చేంజ్ అయిందండి. I love Vizag.
Vizag వచ్చారు కదా, సో మీ ఫీలింగ్ ఎట్లా ఉంది?
ఓ నేను అదే నేను ఇప్- నేను యాక్చువల్గా మీ వల్లే కొద్దో గొప్ప ఛాన్స్ ఉంది నాకు తిరగడానికి. ఒక అరగంట నలభై నిమిషాలు ఉండే ఇట్లా వెళ్ళేసి చూద్దాం బయటికి అనుకున్నాను. ఎందుకంటే నాది ఫస్ట్ టైం వైజాగ్ రావడం ఇక్కడికి. నిన్న సంగం సరదా అక్కడికి వెళ్ళిండే ప్రమోషన్కి.
Sangam sir, Sangam sir.
సో అక్కడ నుంచి నాకైతే ఫుల్ వైబ్ క్రియేట్ అయింది వైజాగ్ గురించి నిజం చెప్పాలంటే. అఫ్ కోర్స్ ఒక సంతోషం, film is doing well, housefull ఉండే, ఆ, మొత్తం మూడ్ అంతా హై ఎనర్జీలు ఉండే, అది వేరు. దాంతో బయటకు వచ్చిన కొంచెం కొంచెం వైజాగ్ రాత్రి ఎంత చూడగలిగినో I was actually surprised. ఇది ఓకే, నేను అసలు ఇంత మంచి ఉంటుంది వైజాగ్, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇంత మంచి రోడ్లు, సో నీట్ సో క్లీన్ అంటే అది ఒక ఏదో మంచి లేఅవుట్తో ప్లాన్ చేసిన సిటీలా అనిపించింది. నేను చూసిన చాలా తక్కువ, maybe I could be wrong.
Yeah
అందుకే ఇంకొక అరగంట గంట ఉంది అనమాట. సో నేను వెళ్తుంటే వీళ్ళు పట్టుకున్నారు అనమాట, చూసేసి ఫ్లైట్ పట్టుకుందాం అనుకుంటే వీళ్ళు పట్టుకున్నారు.
yeah
So I think it's a good city. I really I really like whatever I've seen.
yeah so mangalavaram movie success గురించి ఒక ఫ్యూ వర్డ్స్.
లైక్ ఆ మూవీలో వర్క్ చేయడం వల్ల మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా Ajay Bhupathi గారితో?
Ajay Bhupathi garu is one of the reasons. The most important reason is always an actor for a story and then the director. It's equal రెండు. సో నాకు అవి రెండు దగ్గర ఒక రకమైన కాన్ఫిడెన్స్, సాటి అంటే కాన్ఫిడెన్స్ ఉండే బేసిక్గా. సో ముందుకెళ్ళాను అండ్ ఫార్చునేట్గా it has everything has fallen in place. ఆర్గానిక్గా పబ్లిక్ చూస్తున్నారు and it is a blockbuster now. మేము ఈ బ్లాక్ బస్టర్ దగ్గరనే ఆపొద్దు, ఇంకా పొటెన్షియల్ ఉందనేది మాకు నమ్మకం ఉంది యాక్చువల్ నిజం చెప్పాలంటే. సో అందుకే ప్రమోషన్ ఆపట్లేదు. So I'm very happy to be part of this and also having a tour. నిన్న విజయవాడలో స్టార్ట్ అయ్యాము, ఇప్పుడు ఈరోజు వైజాగ్ చేరి we're ending the promotional tour here. I'm very happy here. Thank you అన్న.
Congratulations on the movie success. We are waiting more films from you.
Fingers crossed అన్న. Thank you.
Please నా కొత్త మూవీ తప్పకుండా చూడండి. It's going to be a roller coaster ride for all my fans and audience. It's going to keep you at the edge of the seat. So please do watch Mangalavaram only in theaters.